నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక డ్రైవర్ అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఎవరైనా ప్రవాసులు మరణిస్తూ ఉంటే అనుమానాస్పదంగా మరణిస్తూ ఉన్నారన్నమాట. రోడ్డు ప్రమాదాలలో చనిపోయేది పక్కన పెడితే కానీ వాళ్ళు బాగా జీవిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ యొక్క డ్యూటీలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఉన్నట్టుండి అనుమానాస్పదంగా అయితే మరణించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ వఫ్రా ప్రాంతంలో జరిగిన విషాదకరమైన సంఘటన పైన ఆల్ వఫ్రా అగ్నిమాపక శాఖ స్పందించడం జరిగింది. ఈ ఘటనలో ఒక డ్రైవర్ మనం చూసుకుంటే ట్యాంకర్ ఏదైతే ఉందో ట్రక్కు యొక్క టైరు మెకానిజంలో చిక్కుకున్నాడని చెప్పేసి అతనైతే ఒక ట్రక్కుకు సంబంధించిన టైరులో అయితే చిక్కుకుపోవడం జరిగింది. రెండు టైర్లు వస్తాయి కదా, దాని మధ్యలో చిక్కుకున్నాడని చెప్పేసి రక్షణ చర్యలు చేపట్టినప్పటికీ డ్రైవర్ సంఘటనా స్థలంలోనే మరణించినట్లు అధికారులు ప్రకటించారు. అవసరమైన దర్యాప్తును చేపట్టడానికి అధికారులు ఆ యొక్క స్థలాన్ని పరిశీలిస్తూ ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం ఆ యొక్క డ్రైవర్ అక్కడికి ఎలా వెళ్ళాడో, అలాగే ఆ యొక్క డ్రైవర్ మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే పలు రకాల అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఎవరు కూడా డ్రైవర్ తనంతట తాను వెళ్ళి టైరు కింద అయితే ఇరుక్కుని చనిపోయేదానికి అవకాశం లేదనమాట. ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసి ఇది చేసి ఉంటారని చెప్పేసి ముందుగా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అనుమానాస్పద రీతిలో అతడు మృతి చెందినట్లయితే కేసు నమోదు చేశారు. ఆ యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి ఇప్పటి వరకు అయితే తెలియదనమాట. అతని యొక్క పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. తదుపరి దర్యాప్తు కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించడం జరిగింది. ఫోరెన్సిక్ నివేదిక వచ్చిన తర్వాత ఈ మరణానికి గల పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉందని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల వారితో మంచిగా ఉండేందుకు ప్రయత్నం చేయండి అన్న. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే సొంత కుటుంబ సభ్యులే సొంత కుటుంబ సభ్యులను చంపివేస్తూ ఉన్న సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి చుట్టుపక్కల వారితో బాగా ఉండండి. వాళ్ళతో ఏదైనా సమస్య ఉంటే ఆ యొక్క సమస్యను సామరస్యంగా పరిష్కరించుకునేందుకు ప్రయత్నం చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.